పిల్లల్ని 2.5-3 సంవత్సరాల వయసులో మనం నర్సరీలో జాయిన్ చేస్తాం. ఇక నర్సరీలో ఏం చెప్తారు? రైమ్స్, చిన్న చిన్న స్టోరీస్, ABCDలు రాయించటం, కలరింగ్, అలాగే ఆడించటం, రకరకాల టాయ్స్ ఉంటాయి. కాలం గడిచే కొద్దీ కొంతమంది పిల్లలు బాగా సెట్ అయిపోతారు, చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. కానీ కొంతమంది పిల్లలు అస్సలు ఇంట్రెస్ట్ చూపించరు, అదేదో భారంగా ఫీల్ అవుతారు, నెత్తి మీద తెచ్చిపెట్టుకున్న బరువులా ఫీల్ అవుతారు. అసలు ఇలా ఎందుకు జరుగుతుంది? ఎక్కువ మంది పిల్లలు స్కూల్ మీద ఇంట్రెస్ట్ చూపించాలంటే ఏం చేయాలి? మనం 2 నుంచి 4 సంవత్సరాల వయసులో పరిసరాలను పరిచయం చేయాలి. ఇదే అన్నిటికంటే వాళ్ళ వయస్సుకి పెద్ద చదువు. ఇది ఎలా చేయాలి? మొదటిది చిన్న చిన్న నీతి కథలు చెప్పటం ద్వారా. రెండోది మన చుట్టూ జరిగేటువంటి విషయాల్ని వాళ్ళకి విశదీకరించి చెప్పటం ద్వారా. వీటి ద్వారా ఏమవుతుంది? వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది, ప్రతి విషయాన్ని తెలుసుకోవాలనేటువంటి ఉత్సాహం పెరుగుతుంది. మొదట నీతి కథల విషయానికి వద్దాం. కొంతమంది తల్లిదండ్రులు పుస్తకాలు తీసుకొస్తారు, రామాయణంలో నీతి కథలు, భారతంలో నీతి కథలు, అమ్మమ్మ కథలు, తాతయ్య కథలు అని చెప్పి. వాటిల్లో చాలా ఆ వయసుకి అర్థం కావు. ఎప్పుడైనా సరే పిల్లలకు మనం కథ చెప్పాలంటే 2 నుంచి 4 సంవత్సరాల వయసులో అది 5-6 లైన్లకి మించి ఉండకూడదనమాట. బెస్ట్ వే ఏంటంటే చిన్న చిన్న కల్పిత కథలు చెప్పండి. ఎలా? ఒక ఉదాహరణ చెప్తాను. నాన్న మార్కెట్కి వెళుతున్నారు. అక్కడ ఒక పాప పరుగెత్తుకుంటూ వెళ్తూ అరటి తొక్క మీద కాలు వేసి కాలు జారి పడిపోయింది. ఆ పాపకు దెబ్బ తగిలింది. నాన్న హాస్పిటల్కి తీసుకెళ్లారు అని చెప్పి ఒక చిన్న కల్పిత కథ చెప్తే దీంట్లో పిల్లలు చాలా గ్రహిస్తారు, 4 విషయాలు గ్రహిస్తారు. ఈ కథతో నాన్న హీరో అయిపోయారు. రెండోది, కష్టాల్లో ఉన్న వాళ్ళకి సహాయం చెయ్యాలి అనేటువంటిది. మూడోది, జాగ్రత్తగా వెళ్ళాలి, నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు అరటి తొక్క లాంటి వాటి మీద కాలు పెట్టకూడదు అని తెలుసుకుంటారు. అలాగే మనం ఏది పడితే అది రోడ్డు మీద విసరకూడదు అని తెలుసుకుంటారు. ఇలాంటి కల్పిత కథలు చెప్పండి పిల్లలకి. రెండోది, పరిసరాలను పరిచయం చేయండి. పక్కన ఉన్న మార్కెట్కి వెళితే నడిచి వెళ్తాం, అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తే బస్సులో వెళతాం, తాతయ్య వాళ్ళ ఊరు వెళితే రైల్లో వెళతాం అని చెప్పినప్పుడు అసలు ఎందుకని ఇలా వెళుతున్నాం అని వాళ్ళకి సహజంగానే ఒక క్యూరియాసిటీ ఏర్పడుతుంది. ఆ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పండి. ఇలా పరిసరాలని పరిచయం చేయటమే అతిపెద్ద విద్య. అయితే ఇక్కడ మనం వాళ్ళ వేవ్ లెంగ్త్కి దిగి రావాలి. ఇది పెద్ద ఛాలెంజ్. మీలో కొంతమంది అనుకుంటా ఉండి ఉంటారు, ఏమిటి ఇంత చిన్న చిన్న విషయాలు చెప్తున్నాడు అని చెప్పి. మనకి అంటే పెద్దవాళ్ళకి ఇవి చాలా చిన్న విషయాలు, కానీ చిన్నారి లోకానికి ఇవి చాలా మంచి విషయాలు, చాలా గొప్ప విషయాలు.